ప్రొఫెసర్ పిల్లలమర్రి రాములు, హైదరాబాద్ విశ్వవిద్యాలయం. ఈ అమ్మా నాన్న అనాథ ఆశ్రమం ఇది హైదరాబాద్కు చాలా దగ్గరలోనే అయినా ఎప్పుడూ రావడానికి వీలు కాలేదు. ఈరోజు అమ్మా నాన్న అనాథ ఆశ్రమం చూసి చాలా ఆనందం వేసింది. ఇక్కడున్న వాళ్ళ శ్రమను చూసి ఆశ్చర్యం వేసింది. నిస్సందేహంగా ఒక్కరిని ఇద్దరిని చూడడమే ఎంతో కష్టం అవుతున్న నేటి కాలంలో మొత్తం సమాజంలో వాళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు తెలియనటువంటి అనాథల్ని మొత్తం తీసుకొచ్చి దాదాపు ఆరు వందల మంది అనాథల్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టి వాళ్లకు అన్ని రకాలైన సపర్యలు నిర్వహిస్తూ ఇంత ఉత్తమమైన సేవ చేస్తున్నందుకు శంకర గురూజీ గారిని, వారి కుటుంబాన్ని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. వాళ్ళు ఇక్కడ నిర్మించినటువంటి ఈ భవనం అత్యంత ఆకర్షణీయంగా మంచి ఆరోగ్యాన్ని అందించేటువంటి ఒక మంచి ఆశ్రమంగా రూపొందించారు. అటువంటి ఆశ్రమంలో ఇక్కడ ఉన్నటువంటి ఈ అనాథలంతా మంచి జీవితాన్ని గడపడానికి నిర్వహిస్తూ అనేక మందికి స్ఫూర్తిదాయకంగా ఉన్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ అనాథాశ్రమానికి వచ్చి మా అత్తగారు కూరపాటి సరోజిని గారి పేరు మీద ఈ అనాథాశ్రమానికి కొంత సహాయం చేయాలని సంకల్పించాం. ఈ అనాథాశ్రమం భవిష్యత్తులో ఎంతోమంది అనాథల్ని హక్కున చేర్చుకొని ఈ ఆశ్రమం పనిచేయాలని ఆకాంక్షిస్తూ, ఇటువంటి ఆశ్రమానికి మీరు కూడా వచ్చి మీ వంతు సహాయ సహకారాలను అందించాల్సిందిగా అభ్యర్థిస్తున్నా.